ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కన్యారాశి వారికి నా హృదయపూర్వక స్వాగతం. మాతా మా కుటుంబ సభ్యులందరికీ సాదర స్వాగతం. ఈ రోజు మీ రాశులు ఏం చెప్తున్నాయో, మీ రోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మీ జీవితంలో ఎదురయ్యే మంచి చెడు విషయాలను ఎలా ఎదుర్కోవాలో చూద్దాం. ఈరోజు ఒక మంచి ఆలోచనతో మొదలు పెడదాం. మనం ఎవరితోనైతే గొడవ పడతామో హృదయంలో వారిని ఇష్టపడతాం. ఈ విచిత్రమైన భావనను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మన కోపం, ద్వేషం వెనుక ప్రేమ దాగి ఉంటుంది. మనం ఎదుటివారిపై కోపంగా ఉన్నామంటే వారు మన పట్ల చూపించే ప్రేమను మనం ఆశిస్తున్నామని అర్థం. కాబట్టి మనలో కలిగే ప్రతి భావనను జాగ్రత్తగా గమనించాలి. మీరు ఇంతకు ముందు ఎప్పుడు పొందనటువంటిది ఏదైనా సాధించాలనుకుంటే, మీరు ఇంతకు ముందు ఎప్పుడు చేయనటువంటిది ఏదైనా చేయాలి అనుకుంటే దీని అర్థం కొత్త ప్రయత్నాలు చేయాలి. పాత పద్ధతులకు అట్టి పెట్టుకుని ఉంటే కొత్త ఫలితాలు రావు. చిన్న చిన్న మార్పులతో పెద్ద విజయాలు సాధించవచ్చు. భయం లేకుండా ముందడుగు వేయడం అలవాటు చేసుకోండి. ఒక వస్తువును కోల్పోయిన తరువాతే దాని విలువ తెలుస్తుంది. సమయం, మనుషులు, సంబంధాల విషయాలలో కూడా ఇదే నిజం. సమయం విలువ తెలియకుండా వృధా చేస్తే భవిష్యత్తులో దానికోసం బాధపడతాం. మనల్ని ప్రేమించే మనుషులు దూరమైన తరువాతే వారి ప్రాముఖ్యత తెలుస్తుంది. అందుకే ప్రస్తుతం మన దగ్గర ఉన్న వాటి విలువ తెలుసుకొని వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతి క్షణాన్ని, ప్రతి సంబంధాన్ని గౌరవించాలి. మీ మాటలను జాగ్రత్తగా మంచిగా వాడండి. ఎందుకంటే రేపు మీరు వాటిని వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఆలోచించకుండా మాట్లాడితే ఇది ఇతరుల మనసును బాధ పెట్టవచ్చు. ఒకసారి నోరు జారితే దానిని తిరిగి తీసుకోలేం. అందుకే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు నెమ్మదిగా ఆలోచించి మాట్లాడండి. మీ మాటలు మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. పేదలకు మంచి రోజులు వస్తాయనే ఆశ ఉంటుంది, కానీ ధనవంతులకు ఎప్పుడు చెడు రోజులు వస్తాయనే భయం ఉంటుంది. దీని అర్థం ఆశ ఉన్నవారికి ధైర్యం ఉంటుంది, కానీ ఉన్నదంతా కోల్పోతామనే భయం ఉన్నవారికి మనశ్శాంతి ఉండదు. మన జీవితంలో సంపాదించినవి శాశ్వతం కాదు. మనతో చివరి వరకు ఉండేది మంచి మనసు మాత్రమే. ఈ రోజు కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రోజు మీరు మీ రోజువారీ పనుల నుండి కాస్త విరామం తీసుకొని మీ చుట్టూ మీ జీవితంలో ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ఇది సరైన సమయం. మీరు మీ బాధ్యతలను నివర్తించడానికి చాలా కష్టపడతారు. మీ శ్రమకు తగిన ఫలితం లభించినప్పుడు ఆ విజయాన్ని ఆనందించండి. ఇది మీ శక్తిని పెంచుతుంది. ఇతరులు బాధపడినప్పుడు చూసి మీరు నిస్సహాయంగా భావించవచ్చు. వారికి సహాయం చేయాలని మీకు అనిపించవచ్చు. కానీ కొన్నిసార్లు మనం చేయగలిగింది చాలా తక్కువ. ఒకవేళ మీకు గందరగోళంగా లేదా అపరాధ భావం అనిపిస్తే కొంత సమయం ఒంటరిగా గడపండి. ఇలా చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. తప్పుడు పనులు లేదా జోదం వంటి వాటిలో ఇప్పుడు పాల్గొనడం తెలివి తక్కువ పని. త్వరలో మీ జీవితంలో కొన్ని మంచి మార్పులు రాబోతున్నాయి. వాటిని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండండి.
ఈరోజు మీరు ఎక్కువ ఇంటి పనులలో లేదా ఆఫీసు పనులలో బిజీగా ఉంటారు. పనిలో మీ సామర్థ్యాన్ని చూపించడం, మీ డబ్బు అవసరాలను చెప్పడం మీకు ముఖ్యమైన విషయాలుగా ఉంటాయి. మీరు మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించడం ద్వారా మీ విలువను పెంచుకోవచ్చు. జాగ్రత్తగా ఉండడానికి పిరికితనం అని అనుకోవద్దు. అలాగే నిర్లక్ష్యంగా ఉండడానికి సాహసం అనుకోవద్దు. కష్టాలను మీరే ధైర్యంగా ఎదుర్కోవడం నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రతి కష్టం మీకు ఒక కొత్త పాఠాన్ని నేర్పిస్తుంది. ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నిర్లక్ష్యం వల్ల మీ సమస్యలు పెరగొచ్చు. ఏదైనా పని చేసే ముందు రెండుసార్లు ఆలోచించండి. మీ పిల్లల చదువులో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పట్టించుకోకుండా వదిలివేయవద్దు. వారికి సహాయం చేయండి. ఎవరైనా చెప్పిన మాటలు విని మీరు ఏమైనా పెట్టుబడి పెడితే అది భవిష్యత్తులో మీకు ఇబ్బంది కలగవచ్చు. ఎందుకంటే ఇతరులు చెప్పే మాటలు ఎప్పుడూ నిజం కాకపోవచ్చు. అందుకే సొంత నిర్ణయాలు తీసుకోవాలి. స్టాక్ మార్కెట్లో ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రోజు మొదటి భాగంలో ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని చిన్న సమస్యలు రావచ్చు. కానీ మధ్యాహ్నం తర్వాత ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు మీ తెలివితేటలు, ఓపికతో అన్ని కష్టాలను అధిగమిస్తారు. ఈ రోజు మీరు ఎవరితోనూ గొడవలకు దిగకుండా ఉండాలి. మీ వాదనలు మీకు నష్టం కలిగించవచ్చు. డబ్బుకు సంబంధించిన విషయాలలో మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో మీకు లాభం కలిసొస్తుంది. చదువు విషయంలో చదువుపై పూర్తి దృష్టి పెట్టాలి. గతంలో మీరు చేసిన మంచి పనులు ఈ రోజు మంచి ఫలితాలు లభిస్తాయి. ఒక గొప్ప వ్యక్తిని కలుస్తారు. వారి సలహాతో మీరు మీ పని, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది. మీకు దేవుడి పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఒక దగ్గరి బంధువుతో ఒక ముఖ్యమైన విషయం గురించి మంచిగా మాట్లాడుకుంటారు. కుటుంబంలో సాంప్రదాయాలు, పెద్దల మాటలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కుటుంబంలోని పెద్దలు ఇచ్చే సలహాలను అందరూ గౌరవిస్తారు. కొన్ని విషయాలలో చిన్నపాటి వాదనలు రావచ్చు, కానీ వాటిని పెద్దవి కానివ్వకుండా చూసుకోవాలి. పిల్లలకు చదువు లేదా భవిష్యత్తు గురించి సలహా ఇవ్వవచ్చు. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కానీ రోజువారీ పనుల వల్ల కాస్త బోర్ కొట్టవచ్చు. కుటుంబంతో కలిసి ఒక మంచి ప్రదేశానికి వెళ్ళవచ్చు. మీరు నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు సాగడానికి ఇది మంచి సమయం. ప్రభుత్వ ఉద్యోగులకు మరియు టీచర్లకు మరియు ఆధ్యాత్మిక విషయాలలో ఉన్నవారికి ఈ రోజు చాలా మంచి రోజు. ప్రమోషన్ విషయంలో నెమ్మదిగా కానీ నిలకడగా మంచి జరుగుతుంది. ఒక గురువు వంటి వ్యక్తి ఇచ్చే సలహా మీ భవిష్యత్తుకు మార్గం చూపిస్తుంది. యువతకు ఉన్న ఉద్యోగాన్ని మార్చడం కంటే ప్రస్తుతం చేస్తున్న పనిలో మరింత కష్టపడి పనిచేయాలని సలహా ఇవ్వబడింది. మరియు జాగ్రత్తలు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు చాలా ఆలోచించండి. అతిగా భావోద్వేగంగా ఉండడం వల్ల నష్టం జరగవచ్చు. కుటుంబ సభ్యులను వారి పనులను వారిష్టం వచ్చినట్లు చేసుకొనివ్వండి. మీరు వారికి సహాయం చేస్తే వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. యువత తమ భవిష్యత్తు గురించి నిర్లక్ష్యం ఉండవద్దు. మరియు ప్రేమ జీవితం.
పెళ్లైన వారి మధ్య ప్రేమ, అనుబంధం బాగుంటుంది. వీరిద్దరు ఒకరికొకరు బాగా అర్థం చేసుకుంటారు. పెళ్లి కాని వారికి వివాహ సంబంధం కుదిరే అవకాశాలైతే ఉన్నాయి. మీ ప్రేమ సంబంధాలలో నిజాయితీగా, నిస్వార్థంగా ఉండడానికి మీరు ప్రోత్సహించబడతారు. మీరు ఇతరులకు ఓదార్పునిస్తారు. వారికి ఒక సురక్షితమైన తోడుగా నిలుస్తారు. మీ మంచి మనసు బహుమతులను తెస్తుంది. కానీ మీరు స్థిరమైన బంధం కోసం జాగ్రత్తగా మీ సంబంధాన్ని కాపాడుకోవాలి. మీరు ఒక రహస్య సంబంధంలో ఉన్నారని మీ రాశి సూచిస్తుంది. దాని గురించి మీరు ఎవరికీ చెప్పలేదు. ఈ రోజు ఆ సంబంధాన్ని అందరికీ చెప్పి మీ ప్రేమను చూపించడానికి సరైన సమయం. గుర్తుంచుకోండి, ఏ బాధ, కష్టం లేదా నష్టం శాశ్వతం కాదు. కొంచెం ఓపికగా ఉండండి. జీవితంలోని కష్టాలను ఎదుర్కోవడానికి మీరు మిమ్మల్ని మార్చుకోరు. బదులుగా మీరు ఆ సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రోజు మీరు మీ భాగస్వామితో చిన్న చిన్న గొడవలు పడే అవకాశం ఉంది. కానీ మీ మంచి మాటలు వారి మనసును గెలుచుకుంటాయి. ప్రేమ అంటే ఎప్పుడు ఒకరి పక్కనే ఉండడం కాదు, ప్రతి సమయంలో వారికి తోడుగా ఉండడమే. మరియు మీ వృత్తి. ఈ రోజు మీరు అనుకున్నట్లుగా ఏది జరగకపోవచ్చు. అందుకే ఏ నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించండి. ఊహించని అనారోగ్యం లేదా బాధ ఎదురుకావచ్చు. కానీ అలాంటి సమయంలో ధైర్యంగా ఉండండి. మంచి సమయం లాగే ఈ చెడ్డ సమయం కూడా గడిచిపోతుంది. ఇప్పుడు ప్రయాణంలో కూడా కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఈ రోజు మీరు ఆఫీసుల్లో ఎదురయ్యే ప్రతి అడ్డంకిని మీ కష్టంతో తొలగిస్తారు. కష్టాలు, వైఫల్యాలు కూడా జీవితంలో ఒక భాగమే. వాటిని కూడా ధైర్యంగా ఎదుర్కోండి. మీరు ఇంతకు ముందు ఎదుర్కొన్న సవాళ్లను గుర్తు చేసుకోండి. మీ సామర్థ్యాలను పెంచుకోవడానికి మీ సహోద్యోగులతో మళ్ళీ కలిసి పనిచేయడానికి ప్రయత్నించండి. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం మానుకోండి. మీ ఓపిక వల్ల ఇప్పుడు మీకు మంచి లాభం లభిస్తుంది. దీనికోసం మీరు చాలా కాలం వేచి చూశారు. ఎప్పుడు మీ కష్టాన్ని వదులుకోలేదు. అవకాశాల కోసం వెతుకుతూనే ఉన్నారు. నెమ్మదిగా మీరు కోరుకున్నది మీకు దొరుకుతుంది. మీరు నిగ్రహంగా ఉండండి. ఈ లాభాలను ఆస్వాదించండి. అదే సమయంలో మీ చుట్టూ ఉన్న వారితో మంచిగా వ్యవహరించండి. మీరు ఒక ప్రయాణానికి వెళ్ళవచ్చు. మీకు ఇష్టమైనవి కొనుక్కోవచ్చు. మరియు ఆరోగ్యం అలసిపోకుండా ఉండడానికి మీ శక్తిని సరిగ్గా ఉపయోగించుకోవడానికి కళ్ళల్లో ఒత్తిడి సమస్య రావచ్చు. అందుకే కంప్యూటర్ లేదా ఫోన్ స్క్రీన్ను ఎక్కువగా చూడకుండా మధ్యలో విరామం తీసుకోండి. ఈ రోజు మీకు ఊహాశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మూడ్ మారడం వల్ల మీ ఓపిక పరీక్షించబడుతుంది. అల్లం టీ వంటివి తాగడం, ప్రశాంతంగా ఉండడం వల్ల మీరు సమతుల్యంగా ఉంటారు. ఈ రోజు మీరు చేయవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ రోజు మీరు పేదలకు ఏదైనా దానం చేయవచ్చు. తెల్లటి బట్టలు దానం చేయడం మంచిది. జీవితంలో ఎల్లప్పుడూ సానుకూల ఆలోచనలతో ముందుకు సాగండి. ఈ రోజు శుభప్రదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే కన్యారాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై విష్ణుదేవా అని కామెంట్ చేయండి. మరియు మీకు ఎలాంటి కష్టాలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా సరే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. నేనెప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాను. మీ ప్రశ్నలకు సమాధానం ఇస్తూనే ఉంటాను. అందరికీ ధన్యవాదాలు.